మట్టితో వినాయక ప్రతిమలు, శివలింగాలు చేయడంలో తాళ్లపూడి గ్రామ నివాసి సింగం శివరామకృష్ణ శివ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. పదిహేను సంవత్సరాలుగా మట్టి గణపతి ప్రతిమలను సుందరంగా తయారు చేయడంలో అద్భుతమైన నైపుణ్యం శివకు దేవుడిచ్చిన వరం వంటిది. తాళ్లపూడి లక్ష్మీదేవి ఆలయంలో జరిగే గణపతి నవరాత్రుల్లోనూ, శివాలయంలో బ్రాహ్మణ సంఘం వారితో ఆధ్వర్యంలో జరిగే గణపతి నవరాత్రి ఉత్సవాలకు శివ తయారు చేసినటువంటి ప్రతిమలకి విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. శివ తయారు చేసిన గణపతి ప్రతిమలను parasa Tv ద్వారా ఒక్కసారి వీక్షిస్తే మీరు కూడా ఆశ్చర్యపోయి ఆనందిస్తారు. లక్ష్మీదేవి ఆలయంలో జరిగే గణపతి నవరాత్రులకు ఈ సంవత్సరం గదతో కూడినటువంటి గణపతిని తయారు చేయడం ఒక ప్రత్యేకతగా ప్రత్యేకతగా చెప్పుకోవాలి. ఈ సంవత్సరం గదతో కూడిన లక్ష్మీ గణపతి తాళ్లపూడి లక్ష్మీదేవి ఆలయంలో ప్రత్యేకతను సంతరించుకోబోతున్నారు. శివ తన ఇంట్లో కూడా మట్టితో చేసిన గణపతిని తయారు చేసుకుని పూజకు సిద్ధం చేసుకున్నాడు.